ఈరోజు గుజరాత్ టైటాన్స్ వర్సెస్ ఆర్సీబీ మధ్య బెంగళూరు వేదికగా మ్యాచ్ జరగనుంది. ఇది ఐపీఎల్ యాభై రెండో మ్యాచ్. ఈ సీజన్లో ఈ రెండు టీంలు తలపడినప్పుడు ఆర్సీబీ విజయం సాధించింది. అది కూడా అహ్మదాబాద్లోని స్టేడియం నరేంద్ర మోడీ స్టేడియంలో మ్యాచ్ ఓడిపోయింది గుజరాత్ టైటాన్స్. అయితే ఈ మ్యాచ్కి రివెంజ్ తీర్చుకుంటామని చెప్పి Gujarat Titans players pre match press మీట్లో మాట్లాడారు. ఇప్పటి వరకు గుజరాత్ టైటాన్స్ మరియు బెంగళూరుకు మధ్య నాలుగు మ్యాచ్లు జరిగాయి. నాలుగు మ్యాచ్ల్లో రెండు మ్యాచ్లు గుజరాత్ టైటాన్స్ విజయం సాధించగా రెండు మ్యాచ్లు బెంగళూరు విజయం సాధించింది. గుజరాత్ టైటాన్స్ టీమ్ టాక్టిక్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం రండి. స్పెన్సర్ జాన్సన్, ఇతను లెఫ్ట్ ఆర్మ్ స్పీడ్ బౌలర్. ఇతను ఈ సీజన్లో అద్భుతమైన వికెట్లు అయితే తీస్తున్నాడు. అయితే ఇతను రైట్ హ్యాండ్ బ్యాట్స్మెన్స్ని తీవ్రంగా ఇబ్బంది పెడుతున్నాడు. కాబట్టి ఈరోజు మ్యాచ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండనుంది. మరియు స్పెన్సర్ జాన్సన్ మీద చాలా భారీ ఆశలు అయితే గుజరాత్ టైటాన్స్ పెట్టుకుంది. స్పెన్సర్ జాన్సన్ని ముఖ్యంగా రజత్ పటిదార్ మీద ప్రయోగించే అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎందుకంటే రజత్ పటిదార్ స్పిన్ బౌలింగ్ని రెండు వందల ఇరవై ఐదు స్ట్రైక్ రేట్తో ఆడితే ఫాస్ట్ బౌలర్ని కేవలం నూట ఇరవై ఏడు స్ట్రైక్ రేట్తో మాత్రమే ఆడుతున్నాడు. కాబట్టి స్పీడ్ బౌలర్లని ఆడటంలో కొద్దిగా ఇబ్బంది అయితే పడుతున్నాడు. కాబట్టి ఇతన్ని అవుట్ చేసే క్రమంలో గుజరాత్ టైటాన్స్ అయితే ప్రణాళికలు రచిస్తుంది. వృద్ధిమాన్ సాహా నెట్లో ప్రాక్టీస్ చేస్తూ కనిపించాడు. వృద్ధిమాన్ సాహాని మాథ్యూ వేడ్తో స్వాపింగ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒకవేళ మాథ్యూ వేడ్ కనుక టీంలో ఉంటే మరో ఓవర్సీస్ ఆల్రౌండర్ ఒమర్ జాయ్ని పక్కన పెట్టాల్సి ఉంటుంది. విజయ్ శంకర్కి ఈ వెన్యూ మీద మంచి రికార్డులు అయితే ఉన్నాయి కాబట్టి విజయ్ శంకర్ని తీసుకునే ఆలోచనలో అయితే టీం మేనేజ్మెంట్ కనిపిస్తుంది. థర్డ్ స్పిన్నర్ నూర్ అహ్మద్ని పక్కన పెట్టి స్పెన్సర్ జాన్సన్ని తన ప్లేస్లో ఆడించే ఉద్దేశంలో కనిపిస్తుంది. స్పిన్ బౌలర్ని పక్కన పెట్టి స్పీడ్ బౌలర్ని ఆడించే దాంట్లో ఉద్దేశం ఏంటంటే ఈ వెన్యూలో ముప్పై ఒక్క వికెట్లు తీస్తే పదకొండు వికెట్లు అయితే లాస్ట్ తీయడం అయితే జరిగింది ఈ సీజన్లో. ఇక ప్లేయింగ్ లెవెన్ చూద్దాం. Shubman Gill, Wriddhiman Saha or Matthew Wade, Sai Sudharsan, Azmatullah Omarzai లేదా Vijay Shankar, Shahrukh Khan, David Miller or Sai Kishore, Sandeep Warrier, Noor Ahmad లేదా స్పెన్సర్ జాన్సన్, మోహిత్ శర్మ ఇంపాక్ట్ సబ్స్టిట్యూట్గా దర్శన్ నల్కండేలు ఉంటారు. ఇక రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు టీం గురించి మాట్లాడుకుంటే టీంలో ఇంజరీస్ ప్లేయర్ గ్లెన్ మ్యాక్స్వెల్ అయితే పూర్తిగా ఫిట్గా ఉన్నాడు. ఈరోజు మ్యాచ్ కూడా తను ఆడే అవకాశం కూడా కనిపిస్తుంది. బెంగళూరు టీం టాక్టిక్స్ కనుక మాట్లాడుకుంటే మొహమ్మద్ సిరాజ్కి డేవిడ్ మిల్లర్ మీద అద్భుతమైన రికార్డ్ అయితే ఉంది. పద్నాలుగు బంతులు వేసిన మొహమ్మద్ సిరాజ్ డేవిడ్ మిల్లర్కి కేవలం పది రన్స్ మాత్రమే ఇచ్చి రెండు సార్లు అయితే అవుట్ చేశాడు. కాబట్టి మొహమ్మద్ సిరాజ్ దగ్గర నుంచి మనం అయితే ఈ మ్యాచ్లో డెత్ ఓవర్స్ బౌలింగ్ అనేది చూస్తాము. ఇక ప్లేయింగ్ లెవెన్ ఈ విధంగా ఉండబోతుంది. Virat Kohli, Faf du Plessis, Will Jacks, Rajat Patidar, Glenn Maxwell, Cameron Green, Dinesh Karthik, Swapnil Singh, Karn Sharma, Mohammed Siraj, Yash Dayal. Impact సబ్స్టిట్యూట్గా మహిపాల్ లోమ్రోర్ లేదా విజయ్ శంకర్ వైశాఖ్లు వస్తారు. మీకు తెలుసా, విరాట్ కోహ్లీ గుజరాత్ టైటాన్స్ మీద అద్భుతమైన రికార్డు ఉంది. తను ఆడిన ప్రతిసారి మినిమం హాఫ్ సెంచరీ నమోదు చేస్తున్నాడు. లాస్ట్ మ్యాచ్ యాభై ఎనిమిది నమోదు చేయగా తర్వాత డెబ్బై మూడు యాభై మూడు బంతుల్లో సెంచరీ, అరవై ఒక్క బంతుల్లో, తర్వాత నలభై నాలుగు బంతుల్లో డెబ్బై పరుగులు నమోదు చేశాడు. రజత్ పటిదార్ ఇంట్రడ్యూస్ అయిన కాడి నుంచి రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఐపీఎల్లో మరి ఏ బ్యాట్స్మెన్ కూడా తనకన్నా ఎక్కువ స్ట్రైక్ రేట్తో అయితే బ్యాటింగ్ చేయలేదు. తన స్ట్రైక్ రేట్ రెండు వందల పంతొమ్మిదిగా ఉంది.
రషీద్ ఖాన్ ఈ సీజన్లో ఎనిమిది వికెట్లు మాత్రమే తీశాడు మొత్తం పది మ్యాచ్లు ఆడి. అదే పోయిన సీజన్తో కంపేర్ చేస్తే పది మ్యాచ్లు ఆడినప్పుడు పద్దెనిమిది వికెట్లు తీశాడు. ఇదైతే పేలవ.